హాయ్ అండి. ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి ఇవన్నీ తినడానికి ఎంత ఇష్టంగా ఉంటాయో పని చేయడం కూడా చాలా కష్టము ఆ పచ్చడి పెట్టడానికి. నాకు ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఇప్పటికైతే నేను 3 ట్రిప్పులు ఉసిరికాయలు అయితే తొక్కు చేసి పెట్టుకున్నాను. అది కూడా నాకు తరగడానికి కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి కాయలన్నింటినీ కలిపి ఒక గాజు సీసాలో వేసి పెట్టేశాను. ఫస్ట్ ట్రిప్ మాత్రం ఉప్పు పసుపు కలిపి పెట్టాను. అయినా మెత్తబడిపోయి 15 రోజుల తర్వాత గింజ అనేది బాగా ఊడొచ్చేసింది. తర్వాత రెండో ట్రిప్పు అసలు ఏమీ వేయకుండా ఇదిగో ఈ కాయలనైతే అదే సీసాలో వేసి పెట్టానండి. ఒక గాజు సీసాలో జస్ట్ ఉసిరికాయల్ని వేసి మూత పెట్టి వదిలేశాను. ఒక 15 రోజుల తర్వాత చూస్తే ఈ విధంగా మెత్తబడిపోయి ఉన్నాయి కాయలన్నీను. అందులోంచి గింజ వేరు చేయడం చాలా సులభంగా అనిపించింది. ఇంకా ఈ విధంగా తొక్కు అయితే తయారు చేసి పెట్టుకున్నాను. ఇలా తయారు చేసిన తొక్కుకి ఉప్పు పసుపు కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి అయితే చేసుకుంటూ ఉంటాను. టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. Bye bye.